అందరికీ నమస్కారం అండి. మేము గిరి ప్రదక్షిణ వెళ్ళే దారిలోనే రమణ మహర్షుల వారి ఆశ్రమం వస్తుంది. ఇది తప్పకుండా చూడవలసినదండి. ఎందుకంటే రమణ మహర్షుల వారంటే సాక్షాత్తు సుబ్రహ్మణ్య స్వామి అంశ. ఆయన మానవ అవతారంలో ఎత్తి మానవుడిగానే జీవించిన ఒక విశిష్టమైన వ్యక్తి. ఇది మెడిటేషన్ హాల్ అండి. ఇక్కడ రూమ్ కావాలన్నా కూడా 3 months before మనము వాళ్ళకి ఈమెయిల్ చేస్తే గిన మనకు అప్పుడు రూమ్స్ అవైలబిలిటీ దొరుకుతాయండి. చూడండి, సుబ్రహ్మణ్య స్వామి వాహనం నెమిలి. ఇక్కడికి చాలామంది ఫారినర్స్ వచ్చి ఇక్కడ మెడిటేషన్ చేసుకుంటారండి. నిజంగా చాలా పీస్ఫుల్ ఉంటుంది. ఇక్కడ ఒక 10 minutes half an hour meditation చేసినా కూడా ఎంతో ఒక అనుభూతి చెందుతాం మనము. ఆశ్రమం వెనుక నుంచి స్కందాశ్రమంకి దారి ఉందండి. ఒక 40 minutes అవుతుంది పోయడానికి. చూడవలసిన ప్రదేశం అండి అది. రమణుల వారు ఇక్కడే ఎక్కువ ధ్యానం చేసేవాళ్ళండి. చూడండి ఎంత పీస్ఫుల్గా ఉంది. ఇది ధ్యాన మందిరం అండి, మెడిటేషన్ హాల్. తర్వాత మేము ఆ రోజు కార్తీక పౌర్ణమి అండి. మేము లక్ష ఒత్తులతో దీపాలు వెలిగించాము. ఇది చాలా అదృష్టం మాకు.
మార్నింగ్ నుంచి ఏమీ తినలేదండి నేనైతే, వాటర్ కూడా తాగలేదు. స్వామికి ఒక పొద్దున్నాను పౌర్ణమి రోజు నేను సంకల్పం చేసుకుని వచ్చామన్నమాట. 1,00,000 ఒత్తులు వెలిగించాలి కార్తీక మాసంలో పౌర్ణమి రోజుని. అది గిరిప్రదక్షిణ కూడా చేస్తారండి, చాలా మంచిదండి. చాలా ఫుల్ ట్రాఫిక్ అండి, మాకు అస్సలు ఆటోలు కానీ అన్నీ నిలిపేసేసారండి. మేము నడుచుకుంటూ వెళ్ళామన్నమాట అక్కడి నుంచి. ఇంకా ఇంకోటి ఏమంటే అండి, నేను నైట్ ఉప్మా తిని ఒక పొద్దు వద్దామని అనుకున్నానండి. ఎక్కడ ఏ చోట కూడా ఎక్కడ ఉన్నా ఉప్మా లేదు ఉప్మా లేదని చెప్పారనమాట. ఇంకా నేను ఆ టైంలో దానిమ్మ పండ్ల జ్యూస్ తాగానండి. ఆ జ్యూస్ తాగేసి పడుకున్నానండి. మార్నింగ్ మళ్ళీ అక్కడ దర్శనం కూడా చేసుకోవాలండి. చాలా ఫుల్ రష్ ఉన్నారు, బయట వరకు క్యూ ఉన్నారనమాట. చూసారు కదండి, చాలా మంది ఉన్నారు. ఇంకా సరే అని ఇంకా మార్నింగ్ వచ్చి దర్శనం చేసుకున్నాం అనమాట. దర్శనం చేసేసుకొని స్వామి ప్రసాదమే తిన్నానండి. మధ్యాహ్నము మేము అక్కడ వచ్చేసి అన్నదానం పెడుతున్నారండి అక్కడ స్వామివారి దగ్గర. చాలా బాగుందండి. సాంబారు, రసము, అన్నము, కూర, చట్నీ అన్ని రకాలు పెట్టినారండి. చాలా బాగుందన్నమాట. స్వామి ప్రసాదం కావాలి కదండి, ఎంత బయట తిన్నా కూడా ఏం చేస్తామండి, స్వామి దగ్గర ప్రసాదమే ఆ రుచియే మనకి చాలా మంచిదండి, తిన్నా కూడా చాలా మంచిది. మేము అదే పనిగా ఉండి మేము ఒక 3 అవర్స్ టైం పట్టినా మేము ఆడే కూర్చొని స్వామి ప్రసాదం తినేసి వచ్చామన్నమాట అండి. ఇక చూడండి, నేను మా ఆయన కలిసి మేము 1,00,000 ఒత్తులు దీపం వెలిగించాము చూడండి. చాలా సంతోషం, చాలా ఆనందంగా చాలా బాగా జరిగిందండి. శివ అనుగ్రహం లేనిది జరగదంటారు కదండి, శివ అనుగ్రహం ఉంది కాబట్టి మేము ఈ విధంగా చేయగలుగున్నామండి. అరుణాచలం దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. అమ్మవారి దగ్గర చాలా బాగా జరిగింది. మేము 3 రోజులు అక్కడే ఉన్నామండి.
చాలా బాగా జరిగిందండి. అందరు చాలా మంది వెలిగిస్తున్నారు చూసారండి. కొంతమంది ఉసిరికాయ దీపాలని, పిండి దీపాలని చాలా రకాలుగా చేసుకుంటున్నారండి. ఇంకొకటి ఏమంటే అండి, అక్కడ నాకు దీపం అది పెట్టాలనుకుంటే ఇక సంకల్పం చేసుకుని వెళ్ళాం కదండి, ఖచ్చితంగా చేయాలని. అక్కడ వెళ్ళాక అమ్మ ఎక్కడ లేవండి షాప్లలో. నేను ఆడే కూర్చున్నాను అనమాట. ఒక అతను వచ్చి నేను తెచ్చిస్తానమ్మా ఖచ్చితంగా అని చెప్తే ఆడైనా ఒక 1 అవర్ వెయిట్ చేసి ఆ తర్వాత మేము లక్ష దీపాలది వెలిగించామండి. స్వామి ఊరేగింపుకు చూడండి, చాలామంది ఎంతమంది చూసారండి గిరి ప్రదర్శనకి.
స్వామి దర్శనం అయితే చాలా బాగా అయిందండి. నమస్కారం.